Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో టేస్టీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పచ్చి కొబ్బరిని ఇలా ఆయిల్లో ఫ్రై చేసి పచ్చడిని ప్రిపేర్ చేస్తే తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నదానంలో పెట్టే కొబ్బరి పచ్చడిలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి కొబ్బరి పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి చూసారంటే ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్న ప్రతిసారి ఇలాగే ప్రిపేర్ చేస్తారండి, అంత బాగుంటుంది. ఈ కొబ్బరి పచ్చడి వేడన్నంతో ఇడ్లీ, దోశ, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అయిన ఈ కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి పచ్చి కొబ్బరిని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొబ్బరి ముక్కలను ఫ్రై చేయడానికి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ కొబ్బరి ముక్కలు కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు మాడిపోకుండా కలుపుతూ కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చక్కటి స్మోకీ ఫ్లేవర్తో తిరుపతిలో మనం అన్నదానంలో తినే కొబ్బరి పచ్చడి టేస్ట్ వస్తుందండి. ఫ్రై చేసిన కొబ్బరి ముక్కల్ని ఒక ప్లేట్లోకి కానీ లేదంటే మిక్సీ జార్లోకి కానీ తీసుకోవాలి. ఫ్రై చేసిన కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకున్నాక అదే ఆయిల్లో ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు తీసుకున్న పచ్చి కొబ్బరి క్వాంటిటీని బట్టి మీరు తినే కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కొబ్బరి ముక్కతో ఈ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక కొబ్బరి ముక్కకు పది పన్నెండు ఎండుమిర్చి తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఫ్రై చేసిన ఎండుమిర్చిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా శనగపప్పును వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలండి. లేదంటే రెండింటిని విడివిడిగా అయినా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసిన పప్పుల్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారాక దీంట్లో కొంచెం నానబెట్టిన చింతపండును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళుప్పును వేస్తున్నానండి. వీటిని మిక్సీ పడుతున్నప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పచ్చడి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి, ఎండుమిర్చి ఇంకా పప్పుల్ని ఫ్రై చేశాక మిగిలిన ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్లో వేసిన ఆవాలు చిటపటలాడాక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి అవి కొంచెం వేగాక కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టిన కొబ్బరి పచ్చడిని వేసి కలుపుకోవాలి. అంతే అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ పచ్చడిని ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేస్తారు, అంత బాగుంటుంది. ఇలా కొబ్బరి పచ్చడిని ప్రిపేర్ చేస్తే అన్నం ఇంకా టిఫిన్స్ రెండింటిలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ పచ్చడి మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.